హైదరాబాద్లో జరిగిన Kingdom movie pre release ఈవెంట్లో నటుడు Vijay Devarakonda ఎమోషనల్ అయిపోయారు. ఫ్యాన్స్ ని ఉద్దేశించి ప్రసంగిస్తూ భావోద్వేగానికి గురయ్యారు. కింగ్డమ్ రిలీజ్ వేళ ఫ్యాన్స్ గురించి ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేశారు Vijay Devarakonda.
Vijay Devarakonda హీరోగా తెరకెక్కిన spy action drama movie Kingdom ఈ నెల ముప్పై ఒకటిన విడుదల కానుంది. సినిమా రిలీజ్ నేపథ్యంలో ప్రచారంలో పాల్గొని అభిమానుల్లో జోష్ నింపుతున్నారు. ఈ క్రమంలోని యూసఫ్గూడ పోలీస్ గ్రౌండ్స్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ సందర్భంగా Vijay Deverakonda different style speech ఇచ్చారు. ప్రత్యేకించి ఫ్యాన్స్ పై ప్రశంసల వర్షం కురిపించారు. ఫ్యాన్స్ అంటే అభిమానులు కాదు, కుటుంబ సభ్యులు అన్నారు Vijay Devarakonda.
ఈరోజు కింగ్డమ్ కంటే నేను మీ అందరి గురించి మాట్లాడదామని వచ్చిన. మీరు వేరే బా, దేవుడిచ్చిన వరం. మీ ప్రేమ నాకు ఇక్కడి వరకు నేను ఫీల్ అవుతున్నా. అది ఇక్కడే కాదు, మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు, ఎక్కడ వెళ్ళినా, ఏ సినిమాకి వెళ్ళినా, సినిమాలు హిట్ అయినా ఫ్లాప్ అయినా అదే ప్రేమ, అదే నమ్మకం. అసలు ఎలానో ఎందుకో
కింగ్డమ్ రిలీజ్ వేళ అన్నా ఈసారి మనం కొట్టేస్తున్నాం అంటూ తనను మీ ఓడిగా ఓన్ చేసుకోవడంపై సంతోషం వ్యక్తం చేశారు Vijay Devarakonda. మీ ప్రేమాభిమానాలు చిరస్థాయిలో నిలిచిపోతాయన్నారు.
అన్నా మనం కొడుతున్నామన్నా, అన్నా మనం కొట్టాలన్నా, అన్నా ఈసారి మనం కొడుతున్నామన్నా, అన్నా మనం టాప్లో కూర్చుంటున్నామన్నా. నువ్వు కొడుతున్నావు కాదు, మనం కొడుతున్నాం. అసలు నాకు నాకు ఎట్లా అనిపించింది అంటే, అరే వీళ్ళు మీ ఓడిని చేసేసుకున్నారు, మా ఓడ మా ఓడ అనుకుంటేనే మనం కొడతాం, మనం కొడుతున్నాం.
ఇక సినిమా హిట్ కావాలని పూజలు చేయడం, కొందరు కుంభమేళాకు వెళ్లడం లాంటివి చేశారని గుర్తు చేశారు Vijay Devarakonda. మూవీ హిట్ అయినా ఫట్ అయినా తనపై చూపిస్తున్న ప్రేమ నమ్మకానికి మీకోసం ఏదో ఒకటి చేయాలన్నదే ధ్యేయమన్నారు Vijay Devarakonda.
మీ అందరినీ కలవలేనే కలవలేనేమో కానీ నేనున్నంత వరకు, నా శక్తి సపోర్ట్ చేసినంత వరకు మీ అందరి లైఫ్లో పాజిటివ్గా కాంట్రిబ్యూట్ చేసే పోతా. ఎలా అయినా మీ లైఫ్లో నేను కూడా ఏదైనా మంచిది తిరిగిచ్చే పోతా. అది సినిమాల గురించి కాదు, సినిమాలు అవి చేస్తుంటా కానీ ఆపర్చునిటీస్ వల్లనో ప్లాట్ఫామో whatever I can do hundred percent మీ అందరికీ నేను ఏదో ఏదో పాజిటివ్ కాంట్రిబ్యూట్ చేసే వెళ్తా. ఈ రెండు నా రెస్పాన్సిబిలిటీ.
మొత్తంగా మరో రెండు రోజుల్లో థియేటర్లలో కలవబోతున్నామని, అయితే సినిమా రిలీజ్ అవుతుందంటే కాస్త టెన్షన్గా ఉందన్నారు Vijay Devarakonda. అదే సమయంలో మంచి సినిమా చేశామనే సంతృప్తి ఉందని, సినిమా అవుట్పుట్ చూసుకున్నామని, ఖచ్చితంగా కొట్టబోతున్నామనే ఫీలింగ్ కలిగిందన్నారు Vijay Devarakonda.